తల్లి తండ్రితో సమానమైనటువంటి మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీ దగ్గరికి రావడానికి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మరి సత్యనారాయణ గారు అయితేనేమి, సుబ్బరాయుడు గారు, ఓబుల్ రెడ్డి గారు, సత్యసేవా సమితి అధ్యక్షులు, కడప జిల్లా అధ్యక్షులు విష్ణు గారు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ మేనేజర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా ఇట్లాంటి ఒక వృద్ధాశ్రమాన్ని నడుపుతూ వీధులలో ఉండకుండా ఒక గౌరవమైనటువంటి గౌరవప్రదంగా చాలా మీకు కూడా చివరి దినాలలో అయితే ఉన్న వాళ్ళైతేనేమి, లేదా ఎక్కడ ఉండాలో తెలియని స్థితిలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరికీ ఒక గౌరవప్రదమైనటువంటి ఈ ఇల్లులు అయితేనేమి, ఈ స్థలము, ఈ ఇల్లులు ఇచ్చిన ప్రతి ఒక్క దాతకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరి ఇప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నటువంటి ఈ వీళ్ళందరినీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా ఇది చాలా వాళ్ళ యొక్క సేవకు ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. మరి అందరికీ సంసారాలు ఉన్నాయి, భార్యలు, భర్తలు, పిల్లలు అందరు ఉంటారు. కానీ అవి చూసుకుంటూ మళ్ళీ అదనంగా మీకోసం ఇంత సమయాన్ని కేటాయిస్తున్నారంటే ముందుగా వీళ్ళందరికీ కూడా మీరందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలా మనస్ఫూర్తిగా. ప్రతిరోజు కూడా వీళ్ళందరి కోసం మీరు ఆ భగవంతుడిని ప్రార్థించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ బాగున్నంత కాలం మీరు కూడా చాలా బాగుంటారు. కాకపోతే ఇట్లాంటి వృద్ధాశ్రమాలు ఇంకా ఇంకా ఉండాలని అయితే ఎవరమైతే కోరుకోము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరి కుటుంబంలో వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం. అయితే ఇది ఉండడం వలన మీరు ఇంత మంచిగా ఇక్కడ మంచిగా వంటలు చేసుకుంటున్నారు, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉన్నట్లు అందరూ ఒకే వయసు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కష్ట సుఖాలు పంచుకోవడానికి ఇక్కడ ఒక మంచి స్థలం ఏర్పాటు చేసినటువంటి ఈ వృద్ధాశ్రమం దాతలు అయితేనేమి, దీని ఫౌండర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి కువైట్లో ఉంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళు అక్కడ బ్రతుకు తెరువు కోసం వెళ్ళారు. ఏ ఉద్యోగాలు చేస్తున్నారో ఏ పనులు చేస్తున్నారో తెలియదు. వాళ్ళ కుటుంబాలకు తల్లిదండ్రులకు దూరమై ఉన్నారు.
మరి ఇప్పుడు మీ అందరిలో కూడా తల్లిని తండ్రిని చూసుకొని మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే వాళ్ళు పడే ఆ కష్టంలో నుంచి కొంత భాగాన్ని ఇక్కడ వాళ్ళు స్వయంగా చేయలేక ఈ విధంగా సర్వీస్ చేసే కొంతమందిని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వీళ్ళైతే మంచి ఉద్దేశంతో మీ అందరికీ సేవలు చేస్తున్న ఉద్దేశంతోనే వాళ్ళు ఆ డబ్బుల్ని ఇక్కడికి పంపించడం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మీ దగ్గర నుంచి ఆశించేది ఏమి లేదు, మీరేమి చేయలేరు అక్కడ. వాళ్ళు చేయగలుగుతున్నారు కానీ మీరు మాత్రం ఏం చేయలేరు. మీరు ఇచ్చేది ఏంటి వాళ్ళకి? కేవలం మీ పెద్ద మనసుతో వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళ అక్కడున్న కుటుంబాలు, వాళ్ళ అమ్మా నాన్నల కుటుంబాలు, వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లాపాలందరూ సంతోషంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. అటువంటి ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా మీరు వాళ్ళకి అందజేయండి. ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు ఈ విధంగా జిల్లాలో ఐదే కాకుండా ఇంకా నేనైతే వృద్ధాశ్రమంలో ఉండాలని కోరుకోను మామూలుగా అయితే. ఎందుకంటే మీరు ఆ పిల్లల్ని కన్నాక ఎంత వాళ్ళకి చేసి ఉంటారో మా అమ్మ నాన్నలు చేశారు కాబట్టి మాకు తెలుసు. మరి అటువంటి సేవ చేయించుకొని కూడా మీరు ఇక్కడ ఉంటున్నారు అంటే అది మీ తప్పు అయితే కాదు. మరి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలియదు, ఎందుకు మీరు ఇక్కడ ఉండాల్సి వస్తుందో తెలియదు. ఎందుకంటే ఇళ్ళ దగ్గరకు వస్తుంటారు కొంతమంది. నేనైతే చెప్తుంటా, వృద్ధాశ్రమాలు చాలా ఉన్నాయమ్మా, మంచిగా సర్వీస్ చేస్తున్నారు, మీరు అక్కడికి వెళ్ళి ఉండండి, ఇంట్లో పిల్లలు చూసుకోకపోయినా వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకుంటారని కూడా చెప్తూ ఉంటారు. అంటే మీ కారణాలు నాకే తెలియదు, ఎందుకంటే మీరు లోపలికి వెళ్తే మళ్ళీ మీలో బాధ కలగవచ్చు. ఎక్కువసేపు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు మీకు అందించే ఈ సహాయానికి మీరు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా దీవించి వాళ్ళ కుటుంబాల క్షేమంగా ఉండేట్లు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యో అదేమ్మా. మీటింగ్లో ఉన్నాను.